కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో చిన్నారులు వినూత్న నిరసన తెలిపారు. మున్సిపల్ కమిషనర్ చైర్మన్ పై పోలీసులకు కంప్లైంట్ చేశారు.
కుక్కల దాడులపై మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లి మున్సిపాలిటీ పరిధిలో చిన్నారులు వినూత్న నిరసన తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి అంకుల్ కుక్కల దాడుల నుంచి తమకు రక్షణ కల్పించాలంటూ చిన్నారులు ప్లకార్డుల్ని ప్రదర్శించారు. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఇప్పటికే పలుసార్లు దీనిపై మున్సిపల్ కమిషనర్ కి కంప్లైంట్ చేసినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. పిల్లల కంప్లైంట్ పై చర్యలు తీసుకుంటామని చెప్పారు పేట్ బషీరాబాద్ పోలీసులు.
సైక్లింగ్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది. మా ఫ్రెండ్స్ తోటి వెళ్తుంటే కుక్కలు ఎంబడబడుతున్నాయి. మేము ఆల్రెడీ ఒకసారి మున్సిపల్ కమిషనర్ మీద ఒకసారి ర్యాలీ చేశాము, అయినా కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఈరోజు పోలీస్ స్టేషన్లో కమిషనర్ మీద కంప్లైంట్ చేశాము. సో TV9 uncle, మీరన్నా మమ్మల్ని కాపాడండి.
CM Revanth Reddy uncle, commissioner uncle, MLA Vivek uncle మా ప్రాణాలకు రక్షణ ఏది అంటూ ప్లకార్డుల్ని ప్రదర్శిస్తూ నినాదాలు చేసిన చిన్నారులు తల్లిదండ్రులతో సహా పోలీస్ స్టేషన్ కు చేరుకుని అధికారులపై ఫిర్యాదు చేశారు. మున్సిపల్ అధికారులకు కంప్లైంట్ చేసినా కనీస జాగ్రత్తలు కూడా తీసుకోకుండా అలసత్వం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు చిన్నారులు. ఈ మధ్యనే ఓ చిన్నారిపై కుక్కలు విచక్షణారహితంగా దాడి చేయడంతో చిన్నారి మృతి చెందింది. దీనిపై సీఎం సైతం దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.